హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు మన వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేద్దామండి. ఫస్ట్ టైం కనుక మా వీడియో చూసే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇది వచ్చేసి నిన్న మార్నింగ్ వ్లాగ్ అనమాట. పిల్లలైతే స్కూల్కి వెళ్తున్నారు, వాళ్ళ లంచ్ బాక్స్ కోసం ఇంకా అలాగే బ్రేక్ఫాస్ట్ కూడా రెడీ చేశాను. ఈరోజు అయితే ఉప్మా చేశాను అనమాట. మామూలుగా అయితే పిల్లలు ఉప్మా తినరు, కాకపోతే ఇంకా ఆ రోజు ఏమీ టిఫిన్ లేదు, దోశ ఇడ్లీ రాగి పిండి కూడా లేదనమాట. మొన్న తీసుకొచ్చింది అయిపోయింది. రాగి అంటే ఏం చేసాం మేము, సంగటి చేసాము. అలాగే రాగి జావ కూడా చేశారు, కంటిన్యూస్గా అయిపోయింది, మళ్ళీ తెప్పించాలి. అంటే నేను దీవెన అంటే రెగ్యులర్గా తినదు, రెండు మూడు రోజులకు ఒకసారి అట్లా ఈవినింగ్ టైంలో స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత రాగి జావ చేసి ఇస్తూ ఉంటాను. రెగ్యులర్గా తాగితే హీట్ అంటారు కదా, కాకపోతే బలం కూడాను, పిల్లలకి కాల్షియం అది బాగా వస్తుంది, బోన్స్ కొంచెం గట్టిగా ఉంటాయి కాబట్టి నేను కూడా తాగుతాను, నాకు కూడా ఇష్టం రాగి జావ. కొంతమంది బెల్లం వేసేసుకొని తాగుతారు, మాకు అట్లా ఇష్టం ఉండదు, ఎందుకంటే స్వీట్ ఎక్కువ ఇష్టపడం కాబట్టి మేము బెల్లము అవంతా అంబల్లాగా అట్లా ఏం అంత ఇష్టం ఉండదు. మజ్జిగ వేసుకుంటాం. రాగి జావ చేసేసి బాగా చల్లారిన తర్వాత దాంట్లో మజ్జిగ కొంచెం సాల్ట్ వేసేసుకొని మిక్స్ చేసుకొని తాగేస్తాము. అలాగే ఇష్టం అనమాట, జొన్న జావైనా రాగి జావైనా. ఇక్కడ వచ్చేసి ఇంకా ఉప్మాకి తాలింపు వేసి అన్నీ కట్ చేసుకుంటున్నాను కర్రీ కోసము. అలాగే ఉప్మాకి కూడా ఆనియన్స్ పచ్చిమిర్చి కావాలి కాబట్టి అన్నీ ఒకేసారి కట్ చేసుకుంటాను. ముందే నేను వాటర్లో కొంచెం రాళ్ళుప్పు వేసేసి కూరగాయలు ఒక పది నిమిషాలు అలా పెట్టేస్తాను. లేవగానే ఫ్రిడ్జ్లోంచి తీసేసి నైటే కిచెన్ క్లీన్ చేసుకుంటాను కాబట్టి నాకు పెద్దగా పొద్దున్న పని ఉండదు. ఎప్పుడైనా ఒంట్లో బాగాలేనప్పుడు అలా వదిలేస్తాను, కానీ మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ గిన్నెలన్నీ బయట పెట్టేసుకోలేదంటే టబ్లో పెట్టేస్తాను తిన్నవన్నీ కూడాను. ఇంకా స్టవ్ తూడ్చేసుకొని కిచెన్ కౌంటర్ అంతా ఉన్నవి లేనివన్నీ మొత్తం అంతా క్లీన్ చేసేసుకొని ఏదన్నా ఎక్స్ట్రాగా ఏమన్నా ఉంటే మాత్రం నేను ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. కర్రీస్ కానీ పాలు పెరుగు లాంటివి ఏదైనా ఉంటే మొత్తం నీట్గా ఉంచేసుకుంటాను. పొద్దున్న లేవగానే ఫ్రెష్గా ఉంటుంది. ఇంకా వంట చేసేటప్పుడు మెయిన్ ఒక గిన్నె కానీ ఒక కవర్ కానీ పెట్టుకుంటాను నేను, అంటే సింక్లో పడేయకుండా. సింక్లో పడేస్తే ఏమవుతుందంటే ఒకసారి వాటర్ మొత్తం జామ్ అయిపోయి అది పెద్ద తలనొప్పి అయిపోద్ది అనమాట. సింక్ పెద్ద ప్రాబ్లము క్లీనింగ్ కానీ లేదంటే ఇట్లా జామ్ అయినప్పుడు ఇంకా పని లేట్ అవుతూ ఉంటుంది అనమాట, లీక్ అవ్వడం. అలా కాకుండా నేను ఏది కొంచెం కూడా దాంట్లో అసలు ఏం పడనివ్వను అనమాట. ఇక్కడ వచ్చేసి కర్రీ నేను మేమైతే బుడం దోసకాయలు అంటాం వీటిని. పత్తి చేనులలో మిరప తోటలలో దోసకాయలే, కాకపోతే చిన్నవి అనమాట. టేస్ట్ చాలా బాగుంటుంది. దీంతో పచ్చడి పెట్టుకోవచ్చు, నిల్వ పచ్చడి కూడా పెట్టొచ్చు. మామూలుగా రోట్లో వేసి ఇట్లా రోకల బండితోటి దంచి అట్లా చేస్తాం పచ్చడి ముక్కల్లాగా, అది చేయొచ్చు. కారం వేసి మన ఆవకాయలాగా పెట్టొచ్చు, టమాటా వేసి వండుకోవచ్చు, ఊరికే వండొచ్చు, పప్పులో కూడా వేసుకోవచ్చు అనమాట. దోసకాయతో ఏమేమి వెరైటీస్ చేస్తామో అన్ని వెరైటీస్ మనం ఈ బుడం దోసకాయలతో కూడా చేసుకోవచ్చు. వీటిని మరి ఏమంటారో తెలియదు, మా సైడ్ అయితే బుడం దోసకాయలు అనే అంటాం వీటిని. బోడ కాకరకాయలు, బుడం దోసకాయలు, చింతకాయలు, ఇంకా చింత చిగురు, గిన్నె పళ్ళు, ఇలాంటివి అంటే సీజనల్ వైజ్గా వస్తాయి కదా, కంపల్సరీ అయితే తింటామన్నమాట వాటిని. కనిపిస్తే మాత్రం నేను అసలు తేకుండా ఉండను.
ఇక్కడ తాలింపు అయితే రెడీ అయిపోయిందండి. కొంచెం ఆయిల్ వేసేసుకొని, దీనికి పెద్దగా ఆయిల్ ఏం పట్టదు. యాక్చువల్గా అసలు దోసకాయ కూరకి ఆయిల్ ఎక్కువ వేయాల్సిన అవసరం ఉండదు. బీరకాయకి దోసకాయకి ఆయిల్ ఎక్కువైతే కూరలు చప్పగా, అంటే అంటే మన భాషలో చెప్పాలంటే సవ్వగా ఉంటాయి అన్నమాట, టేస్ట్ ఉండదు అసలు. కాబట్టి సారీ వాయిస్ వస్తుంది రావట్లేదు, చెక్ చేసి ఒక్కొక్కసారి వాయిస్ మధ్యలో కట్ అవుతుందండి, అందుకనే నేను మళ్ళీ మళ్ళీ ఆపి చెక్ చేయాల్సి వస్తుంది. దీంట్లో టమాటో వేస్ట్ చేస్తున్నాను ఈరోజు. దోసకాయలు ఒక రెండు నిమిషాలు మగ్గిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటో యాడ్ చేసుకోవాలి. మ్యాక్సిమం పొద్దున అన్ని స్టవ్లు చూడండి అన్నీ ఆన్లోనే ఉండుంటాయి. ఒక పక్కన రైస్ పెట్టాను, ఎందుకంటే కుక్కరు అలాగే ఎలక్ట్రిక్ కుక్కరు ప్రెషర్ కుక్కర్ కూడా నైట్ పప్పు చేశాను, అది అలాగే ఆ కుక్కర్లో రైస్ పెట్టేశాను కదా, అన్నీ లేవు బయట ఉండిపోయాయి, ఇంకా క్లీన్ చేయలేదనమాట. అందుకే నేను గిన్నెలో వండుతున్నాను ఈరోజు రైస్. యాక్చువల్గా అసలు మనం కుక్కర్ కంటే ఏ కుక్కర్కైనా కూడాను బయటికి ఆవిరికే వండుకొని తినాలంట అన్నము. ఇంతకుముందు అలా గంజి వార్చి అలా తినేవాళ్ళు కదా, అలాగే తినాలంట. కాకపోతే కుక్కర్ అలవాటు అయిన తర్వాత రైస్ మనం గిన్నెలో వండుకుంటే కొంచెం లావుగాను రైసు మందంగా అట్లా అనిపిస్తూ ఉంటుంది. అది అలవాటు అయితే మామూలుగా తినే వాళ్ళకైతే ఏమనిపించదు, బాగానే ఉంది అనిపిస్తుంది. కానీ కుక్కర్లో అలవాటు అయిన తర్వాత మనం దీంట్లో తినాలంటే రైస్ అందులోనేమో మెత్తబడుతుంది, కుక్కర్లో కొంచెం సాఫ్ట్గా వస్తుంది రైట్. దీంట్లోనేమో ఆవిరికి ఉడికేసరికి కొంచెం లావుగా గట్టిగా అనిపిస్తూ ఉంటుంది. అదొకటి కొంచెం డిఫరెన్స్. అలవాటు అయిన తర్వాత కొంచెం కష్టం మళ్ళీ ఇది అలవాటు అయ్యేంత వరకు కూడాను. పిల్లలు కూడా వెంటనే గుర్తుపట్టేస్తారు ఇలా ఉందని. కానీ మా దీవెనకి ఇది స్టార్చ్ రైస్ అంటది, స్టవ్ మీద వండిందే ఇష్టపడతాను అనమాట. మ్యాక్సిమం నేను చిన్న గిన్నెలో వాళ్ళ వరకు వండాలనుకుంటే కొంచెం వాతావరణం చల్లగా ఉంటే మాత్రం నేను మార్నింగ్ వాళ్ళ వరకే రైస్ పెట్టేస్తాను. ఏదైనా నాకు ఇంకా ఇంట్లోనే ఉంటాం ఈరోజు, ఏం పని లేదు వర్క్ లేదు అనుకుంటే కనుక పిల్లలకి సపరేట్ గిన్నెలోనే వండుతాను. తర్వాత మాకు ఇంకా వీడియోస్ కోసం ఏదైనా కుక్ చేసుకోవాలంటే చేస్తాము. బయటికి వెళ్ళాలి లేదంటే వీడియోస్ పని ఉంది ఈరోజు, చాలా ఇంట్లో పని ఉంది, లేదంటే బయటికి వెళ్ళాలంటే కనుక మార్నింగే అందరికీ కలిపి వంట చేసేస్తాను. ఈరోజు అందరికీ కలిపి వండేసాను. కొంచెం వీడియోస్ అవి షూట్ చేసుకోవాలని. డ్రెస్సెస్ అయితే మళ్ళీ వచ్చాయి కదా, తీసుకొచ్చాము చూడండి. ఆల్రెడీ మన ఛానల్లో రెండు వీడియోస్ అప్లోడ్ చేసాము. లాస్ట్ టైం తీసుకొచ్చిన టూ టైమ్స్ తీసుకొచ్చిన డ్రెస్సెస్ అన్నీ కూడా అన్నీ సేల్ అయిపోయాయండి. మన దగ్గర ఉన్నవి అయిపోయాయి, ఇంకా తెప్పించాము. అంటే మీకు చూపించిన డ్రెస్లే కాకుండా దాంట్లో ఏదన్నా సైజెస్ మీకు కావాలనుకుంటే తెప్పించి ఇస్తున్నాము. చాలా బాగా రెస్పాన్స్ వచ్చింది. చాలా చాలా thank you so much అండి. హాఫ్ శారీస్ కూడా తీసుకొచ్చాము. చాలామంది ప్రైస్ ఎక్కువగా ఉంది, చాలా తక్కువ ఉందిగా ప్రైస్ అని అంటే ఇండైరెక్ట్గా అంటున్నారనమాట. మనదే మే ఆ శారీ బయట తీసుకుంటే మనం two thousand five hundred sari పడుతుంది. ఇంకా స్టిచ్చింగ్ అందులో మనకి ఫుల్ స్టిచ్డ్ అనమాట, విత్ ఓని బ్లౌజ్ ఫుల్ ఫుల్ స్టిచ్డ్, లెహంగా కూడా ఫుల్ స్టిచ్డ్ అనమాట. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మన బ్లౌజ్ కూడా వర్క్ చేసి ఇస్తున్నాము. అవన్నీ కలిపి కొరియర్ ఫ్రీ షిప్పింగ్ చేయడానికి ఇవన్నీ కలిపి ఈజీగా అంత మనీ అవుతుంది. ఒకవేళ మనమే కనుక బయట కొనుక్కోవాలంటే దాన్ని సిక్స్ సెవెన్ థౌజండ్ పైనే ఉంటుంది. ఒకవేళ మీరు ఎంక్వైరీ చేయండి, ఎక్కడ తక్కువ ఉంటే అక్కడ తీసుకోవచ్చు. అంటే మనం ఎవరిని ఏమీ ఇబ్బంది పెట్టట్లేదు, జస్ట్ ఒక ఐడియా కోసం. ఆల్రెడీ చాలా తీసి నిన్న పెట్టిన డ్రెస్సెస్ నేను ఒకటి హాఫ్ సారీ వేసుకున్నాను. అది దీవెన లాంటి తీసుకున్నా కూడా త్రీ డ్రెస్సెస్ అయ్యి అంటే పోయాను. ప్రస్తుతం మన దగ్గర టూ తీసుకొచ్చాము, కలర్స్ అవైలబుల్ ఉన్నాయని. దాంట్లో త్రీ డ్రెస్సెస్ వెళ్ళిపోయాయి. చందు అన్నయ్య చేసిన వీడియోలో కూడా orange and pink three four colours అయితే ఒక్కొక్కరు ఫోర్ ఫోర్ తీసుకున్నారనమాట ఇయర్స్ గ్యాప్ తోటి. యూఎస్లో ఉన్న వాళ్ళు కూడా ఒక టూ త్రీ ఆర్డర్ చేశారు, వాళ్ళకు కూడా కొరియర్ వెళ్ళిపోయింది ఆల్రెడీ. చాలా హాఫ్ శారీస్ కూడా మంచి రెస్పాన్స్ ఇచ్చారు. ఎందుకంటే మనకి ఇప్పుడు ఫెస్టివల్స్ ఉన్నాయి కదా, దసరా, దీపావళి, బతుకమ్మ ఉంది, ఇవన్నీ ఉండడం వల్ల చాలా బాగా సేల్ అయ్యి తీసుకున్న వాళ్ళు కూడా మళ్ళీ స్క్రీన్ షాట్ తీసేసి వాట్సాప్ చేస్తున్నారు, చాలా బాగుంది పార్సల్ రిసీవ్ చేసుకున్నామని. చాలా చాలా thank you so much అండి. ఇంకా డ్రెస్సెస్ పెట్టిన దాంట్లో కూడా నేను నిన్న వేసుకున్న రెడ్ కలర్ డ్రెస్ కూడా అది కూడా త్రీ ఫోర్ పీసెస్ అయితే వెళ్ళిపోయాయి. ఇంకా చాలా వెళ్ళాయి. నేను పెద్దగా అది చూడను, వీడియో చేయడం వరకే నాకు పని, కానీ మిగిలిందంతా కూడా ఇంకా మా వారే చూసుకుంటారనమాట. బిజినెస్ నెంబర్ వేరే ఉంటుంది. చాలామంది కాల్స్ చేస్తున్నారు. కాల్స్ చేస్తే ఏంటంటే అంత తొందరగా రెస్పాండ్ అంటే అవ్వము. మాట్లాడేయాలనుకున్న వాళ్ళు మాత్రం చేస్తున్నారు, కానీ వీలుంటే మాట్లాడదు. ఎందుకంటే నేను ఆ వీడియోస్ చేసుకొని ఇంట్లో పని చేసుకొని పిల్లల్ని చూసుకుంటూ ఇంకా నెక్స్ట్ వీడియోస్ నెక్స్ట్ వీడియోకి ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాను కాబట్టి ఫోన్ కాల్స్ అయితే ఇంకా ఈ మధ్య ఈ డ్రెస్సెస్ అది ఇది పెట్టుకున్న దగ్గర నుంచి కూడా అసలు మామూలు ఎవరితోనైనా ఒక రెండు మూడు నిమిషాలు ఫోన్ మాట్లాడడానికి కూడా అవ్వట్లేదు. నైట్ టైం అయ్యేసరికి నేను రోజు డైలీ చేసేదాన్ని మా అమ్మకి. ఇప్పుడు టూ త్రీ డేస్ నుండి చెయ్యట్లేదు అనమాట, అవ్వట్లేదు అసలు. ఇంక రెండు రోజులు చూసి మా అమ్మే చేస్తుంది, ఒకరోజు రెండు రోజులు అంటే ఇంకా వీడియోస్లో ఉంటానని తెలుసు కదా. వీడియో షూట్ చేస్తే ఫోన్ నేను సైలెంట్లో పెట్టుకుంటాను, ఫోన్ కలవదు కూడాను, సౌండ్ అదంతా వస్తుంది అనేసి అట్లుంటుంది అనమాట. ఇంకా నేనే చూసుకొని మిస్డ్ కాల్స్ అవి చూసుకొని చేసుకుంటూ ఉంటాను కాబట్టి కాల్స్ చేయకుండా మెసేజ్ చేయండి. అంటే ఎప్పుడైనా నాకు ఫ్రీగా ఉన్నప్పుడు మాత్రం కంపల్సరీ ఫోన్ అయితే లిఫ్ట్ చేస్తాము. అది బిజినెస్ నెంబర్ కాబట్టి నేను ఎక్కువ చూడను, నేను పెద్దగా ఇదామను. ఇంకా దాన్ని మొత్తం హ్యాండిల్ చేసేది మా వారే చూస్తారనమాట. ఎవరికైనా డ్రెస్సెస్ ఆర్డర్ వచ్చినా సరే, మీకు ఏదైనా డ్రెస్ పంపించాలన్నా సరే మొత్తం ఇంకా ఆఫ్లైన్ మొత్తం ఆయన చూసుకుంటారు. మాకు సంబంధించిన మా వీడియోస్కి సంబంధించినవి కూడా ఏమైనా తీసుకురావాలన్నా, చెయ్యాలన్నా, మ్యాక్సిమం ఎడిటింగ్ చేయాలన్నా, థంబ్నైల్స్ కానీ వీడియో స్కెడ్యూల్ చేసుకోవడం కానీ మేము ఎవరిని ఏమీ పెట్టుకోము ఓన్గా. అందుకే మాకు మా టైం మాకే సరిపోతుంది అనమాట.
అంటే అంటే ఎక్స్ట్రాగా ఎడిటింగ్ చేయడానికి, ఎక్స్ట్రా తమ్నైల్స్ చేయడానికి, స్కెడ్యూల్ చేయడానికి, యూట్యూబ్ ఏదన్నా చూసుకోవడానికి కనుక ఎవ్వరు ఉండరు. ఎందుకంటే మ్యాక్సిమం మాకు అన్నీ యూట్యూబ్లో అన్నీ అంటే కొంచెం కొంచెం అవగాహన ఉంది కాబట్టి మేమే చేసుకుంటూ ఉంటాం అనమాట. అందుకే వర్కర్స్ ఎవరు లేరు కాబట్టి ఇంకా ఫుల్ ఆ బర్డెన్ అంతా మా మీదనే పడిపోతుంది. అన్నీ చూసుకోవాలి, వీడియోస్కి ఏం కావాలో తెచ్చుకోవడం, చేసుకోవడము, స్కెడ్యూల్ చేసుకోవడము, ఎడిటింగ్ చేసుకోవడం, అప్లోడ్ చేయడం, తమ్నైల్ చేయడము, నెక్స్ట్ దానికి ప్రిపేర్ చేసుకోవడం. అలాగని ఒక ఛానల్ కాదు కదా, ఫోర్ ఫైవ్ ఛానల్స్ ఉన్నాయి. ఇంకా మనకి పెట్టినప్పుడు దాన్ని రన్ చేయాలి కాబట్టి బాధ్యత మనదే కాబట్టి ఇంకా కంటిన్యూస్గా చేయాల్సిందే. ఎప్పుడైనా ఒంట్లో బాగాలేనప్పుడు మాత్రము ఒక్కొక్క ఛానల్లో పెట్టడం స్కిప్ అవుతూ ఉంటుంది. ఈ మధ్య దీవెన అఫీషియల్ ఛానల్ ఇంతకుముందు బ్లాగ్స్ పెట్టాం కానీ ఇప్పుడు చాలా వరకు తగ్గించేసాం, అసలు పెట్టలేదు ఈ మంత్ లాస్ట్ మంత్. నాకు కొంచెం ఒంట్లో బాగాలేకపోవడం వల్ల ఇంకా రెగ్యులర్వే చేయడానికి ట్రై చేస్తున్నాను. దాంట్లో కూడా పెట్టడానికి ట్రై చేయాలనుకుంటున్నాను కానీ అవ్వట్లేదు అసలు. ఎంత ఓపిక ఉన్నా సరే టైం సరిపోవట్లేదు అనమాట. అలాగా ఆ మొత్తం వీడియోస్ అంతా మనం పనంతా కాన్సన్ట్రేషన్ మొత్తం వీడియోస్ మీద పెడితే మళ్ళీ పిల్లలు వాళ్ళు చదివించుకోవడం, ఎగ్జామ్స్ టైం కదా ఇప్పుడు, హాలిడేస్ వస్తున్నాయి, ఇంకా బిజినెస్ ఇది చూసుకోవడము ఇవే సరిపోతూ ఉందనేసి ఇంకొంచెం ఒకటి రెండు ఛానళ్ళు అయితే నాన్ వెజ్ కూడా కొంచెం స్కిప్ చేసేసాము ఈ లాస్ట్ మంత్. ఈ మంత్ కొంచెం వీలైనప్పుడు మాత్రం పెడుతున్నాను అనమాట. ఎవరైనా చుట్టాలు రిలేటివ్స్ వచ్చినప్పుడు ఏదైనా నాన్ వెజ్ అవి చేసినప్పుడు మాత్రమే షూట్ చేసి పెడుతున్నాను. పిల్లలకి ఏదైనా స్నాక్స్ చేస్తే ఫాస్ట్గా అయిపోయేది, ఒక ఫైవ్ మినిట్స్లో అయిపోయేది, ఎడిటింగ్ కూడా ఈజీగా ఉంటుంది కాబట్టి ఇంకా అవైతే చేస్తున్నాను అనమాట. మొత్తానికి పిల్లల లంచ్ బాక్స్ అయిపోయిందండి, పెట్టేశాను. వాళ్ళనైతే ఇంకా పంపించేసిన తర్వాత నేను మార్నింగే టి అంటే టిఫిన్ కావాల్సినవన్నీ రెడీ చేసుకుంటాను. రవ్వ పప్పు అంతా నానబెట్టి పెట్టాను. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. ఈవినింగ్ అయితే మొత్తం అంతా పిండి అంతా రుబ్బేసుకొని రెడీగా పెట్టేసుకుంటాను. ఇడ్లీకి అయితే మిక్సీలో చేస్తాను కానీ దోశకైతే గ్రైండర్ వేస్తాను. ఈ మధ్య ఇడ్లీ దోశ పెద్దగా ఏం చేయట్లేదు. పిల్లలకి పాలు, గుడ్లు, రాగి జావా, ఫ్రూట్స్, శాండ్ అది ఏమంటారు కూరగాయలతో వెజిటేబుల్స్తో చేసేవి శాండ్విచ్ అవే పెడుతున్నాను. నాకు ఫాస్ట్గా అయిపోతుంది, వాళ్ళకు కూడా హెల్దీ కదా అలవాటు చేసుకుంటారు అనేసి పెడుతున్నాను. స్నాక్స్ కూడా మ్యాక్సిమం నేను ఫ్రూట్సే పెట్టడానికి ట్రై చేస్తున్నాను. ఇది మునగాకు పొడి చేసినప్పుడు అయితే సీసా నిండా ఉండే, మొత్తం అంతా ఒక రోజులోనే అయిపోచేసింది మా దీవెన. ఫ్రెండ్స్కి తీసుకెళ్ళి అటు ఇటుగా వీడియో అయిపోయింది.